జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవి నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. 2025 సంవత్సరంలో మీనరాశి కలిగిన వారి యొక్క రాశులు కలిగిన వారికి స్త్రీ పురుషులలో ఈ రాశి కలిగిన వారి యొక్క సంవత్సర మాస ఫలితాలు, ఈ రాశి కలిగిన వారి యొక్క ఆదాయము, ఖర్చు, రాజ్యపూజ్యం, అవమానము, కుటుంబ వ్యవహారాలు, వ్యక్తిగత వ్యవహారాలు, కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు, ఏ ఏ అంశంలో కొన్ని విశ్లేషమైనటువంటి అనుభవంతో కూడి ముందుకు వెళ్ళాలి, ఎటువంటి విషయాల మీద ఏ విధమైన అవగాహనతో ఉండాలి, ఏ సమయకాలం ఏ విధంగా ఉంటుందనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ఈ వీడియోని చివరి వరకు పూర్తిగా మీరు చూడండి. అలాగే మీనరాశి కలిగిన వారికి ఈ 2025 సంవత్సరాన్ని క్రోధినామ సంవత్సరం శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఈ సంవత్సరం అంతా మీకు శుభప్రదంగా ఉండాలని అమ్మవారి తల్లిని వేడుకుంటూ, పూర్వభద్ర నక్షత్రము 4వ పాదము, ఉత్తరాభద్ర నక్షత్రము 1 2 3 4 పాదాలు, రేవతి నక్షత్రము 1 నుండి 4 పాదాలు కలిగినటువంటి వారిని మనము మీనరాశిగా పరిగణనలో తీసుకుంటాము. ఈ సంవత్సరంలో ఈ రాశి కలిగిన వారికి ఆదాయము 5, ఖర్చు 5, రాజ్యపూజ్యం సుఖపడేటటువంటి యోగం 3, అవమానం 1% ఉంది. కనుక ఈ రాశి కలిగినటువంటి వారికి మాత్రము ముఖ్యంగా కొన్ని కొన్ని పరిస్థితులు అంటే మీ మీద ఎవరైతే కొంతమంది శత్రువులు కానీ మీకు చెడు చేయాలనుకున్నటువంటి వ్యక్తులు ఉంటారో ఏదో ఒక రూపాన మిమ్మల్ని అవమానపరచడానికి, అపనిందలు వేయటానికి, లేనిపోయినటువంటి అభాండాలు మీ మీద మోపి సమస్యలు సృష్టించడానికి కూడా కొంతమంది ఎటువంటి పరిస్థితులు ఈ సమయకాలం ముందు వెనకాడటం జరగదు. మిమ్మల్ని నష్టం చేయటానికి, మిమ్మల్ని గాయపరచడానికి ఎన్నో అవకాశాలు చాలామంది వ్యక్తులు మీ మీద లేనిపోయినటువంటి సమస్యలు సృష్టించబడతాయి. కాబట్టి మీరు మనుషులతోని కొంతమంది వ్యక్తులతో చాలా జాగ్రత్తగా నడవటం చాలా మంచిది. దేవుడు కన్నా దెయ్యం కన్నా ఈ సమయకాలంలో మనుషులతోనే చాలా జాగ్రత్తగా ఉండటం మంచిది. దెయ్యంతోనైనా స్నేహంగా ఉండొచ్చు, కానీ మనుషులతో ఎట్టి పరిస్థితుల్లో కూడా అప్రమత్తంగా ఉండటము అంత మీకు శ్రేయస్కరం కాదు. అలాగే కొంతమంది కుటుంబంలో ఉన్నటువంటి పిల్లలు కానీ, ఇంట్లో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, అమ్మా నాన్న, అన్నదమ్ముల మధ్య, బంధుకుల మధ్య కూడా, మిత్రులు, సన్నిహితులు, రిలేషన్ దగ్గర వాళ్ళు, పాలి వాళ్ళ మధ్యలో కూడా తరచూ కొన్ని కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ఎదురవ్వటము, మాట పరిస్థితులు ఎదురవటము, మాట పట్టింపులు ఎదురవటము, ఏదైనా ఒక ప్రయత్నం మీద మనం ముందుకు వెళ్ళాలనుకున్నప్పుడు మన అనుకునే వాళ్ళు మనకు సహాయం చేయాల్సింది పోయి నిరుత్సాహపడేటటువంటి ప్రయత్నాలు, ఇంట్లో ఉన్నవారే ఏదో ఒక విధంగా ఆపదలు తెచ్చి నెత్తిన పెట్టి మనల్ని నలుగురిలో నవ్వులు పాలు చేసేటటువంటి ప్రక్రియలు కూడా కుటుంబ వ్యవహారాల నుంచి కూడా అడపాదడప జరుగుతూ ఉంటాయి. దాని వలన మీరు కాస్త మనశ్శాంతిని కోల్పోవటము, ప్రశాంతతను కోల్పోవటము, ఒక సమస్య కాబట్టి ఒక సమస్య, ఒక సమస్య కాబట్టి ఒక సమస్య, ఏదో ఒకటి మిమ్మల్ని టార్గెట్ చేస్తున్నట్టుగా మీకు అనిపించటము, మనుషులు ఎక్కడా కూడా రియలైజ్ అయ్యి రిలాక్స్గా కాకుండా ఒక 10 రోజులు బాగున్నామంటే ఇంకొక 10 రోజులు ఇబ్బందికరంగా బతికేటటువంటి మార్గం జరగటము, ఈ తరహా పరిస్థితులు కూడా అడపాదడపా మీకు ఎదురవుతాయి. కాబట్టి ఇంట్లో కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులతో చాలా జాగ్రత్తగా వాళ్ళని భయభ్రాంతుల్లో ఉంచుకుంటూ కుటుంబ పరిస్థితులు ఎలా జరుగుతున్నాయో తెలుసుకుంటూ అడుగు వేయటం చాలా మంచిది. ఒక సమస్య ఒక వైపు నుంచి వస్తుంది అని అన్నప్పుడు ఆ సమస్యకు వీలైనంత దూరంగా ఉంటే మనకి ప్రమాదం జరగదు. ఇప్పుడు అనారోగ్యంలో అన్ఎక్స్పెక్టెడ్గా ప్రమాదం జరిగేదో హాస్పిటల్ అడ్మిట్ అయ్యే అవకాశం ఉందనుకో, అప్పుడు ఏమిటి, చెడు అలవాట్లకి, మద్యపానం అలవాట్లకి, లేనిపోయినటువంటి చెడు తిరుగులకి ఆరోగ్యాన్ని జాగ్రత్తగా పదిలిపరుచుకుంటూ అనారోగ్యం వచ్చేటటువంటి శాస్త్రాలకు దూరంగా ఉంటే 90% అనారోగ్యం పడకుండా ఉండే ప్రక్రియ ఉంటుంది. అలాగే ఇక్కడ మీకు బంధువుల వలనో, మిత్రుల వలనో, ఇంటి కుటుంబ సభ్యుల వలనో ఏదో ఒక రకంగా మీకు చెడ్డ పేరు, సమాజంలో విలువ తక్కువ పని చేసి మీకు సమస్యలు చిక్కులు తెచ్చిపెట్టే ప్రమాదం ఉంది. కాబట్టి వాళ్ళని అబ్జర్వేషన్ చేయటం ఒకటి. కొంతమంది నమ్మి గుడ్డిగా వాళ్ళ చేతిలో బలయ్యేటువంటి కార్యక్రమాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి అటువంటి వారి విషయంలో ఎక్కడ కూడా అపనమ్మకంగా పోవటము, షూరిటీలు హామీలు ఇలాంటివి చేయటము, మీ దగ్గర ఉన్న రహస్యాలు తెలియపరచటము, వాళ్ళతో పార్ట్నర్స్గా కొన్ని వ్యాపారాలు బిజినెస్ చేసేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు రాతపోకట లేకుండా ముందుకు వెళ్ళటం, ఇవన్నీ కూడా ఏదో ఒక రూపంగా ప్రమాదం జరగవచ్చు. కాబట్టి ఆ అంశాల్లో తగు జాగ్రత్తగా ఉండాలి. ఇకపోతే ఈ రాశి కలిగిన వారికి 5% వరకు ఆదాయం, అంటే కొంతవరకు ఆర్థిక ఇబ్బందులు, రుణ బాధల నుంచి బయటపడటము, ఈ సంవత్సరంలో కొద్దో గొప్ప గత సంవత్సరం కన్నా పోలిస్తే ఈ సంవత్సరంలో కొన్ని రుణాలు అప్పులు తీర్చుకునేటువంటి ప్రయత్నాలు, ఆ రుణాలు అప్పుల నుంచి బయటపడేటటువంటి ప్రభావాలు ఈ సమయకాలంలో జరుగుతుందని చెప్పవచ్చు. అలాగే కుటుంబ బరువు బాధ్యతలను కూడా స్వీకరిస్తూనే వారి వారికి కుటుంబస్తుల్లో కొన్ని చేయాల్సిన ముఖ్యమైన కార్యాలు, అంటే ఏదన్నా పిల్లల చదువులకు సంబంధించి విదేశాలకు పంపించాల్సిన పనులు ఉన్నా, పిల్లల పెళ్ళిళ్ళు సంబంధాలు కుదర్చాల్సినవి ఉన్నా, పెళ్ళిళ్ళు సంబంధాలు కుదరకుండా బాధపడుతున్నటువంటి వ్యవహారాలు ఏమైనా జరుగుతున్నా, లేదంటే ఈ రాశి కలిగిన వారికి వివాహ సంబంధాలు ముడిపడకుండా ఏమైనా జరుగుతూ ఉన్నా, ఈ తరహా పనులు మాత్రము కాస్త వరకు ముడిపడే యోగము, ఆ సంబంధించిన పనులకు సంబంధించిన ప్రక్రియలు ముందుకు సాగేటటువంటి ప్రయత్నాలు మాత్రము ఈ సమయకాలంలో జనవరి నుండి ఏప్రిల్ మాస కాలం వరకు మాత్రం ఎక్కువగా జరుగుతాయి. కనుక ఈ సమయాలలో మీరు శుభప్రదమైనటువంటి వివాహ ముహూర్తాలకు సంబంధించి శుభ సంతోషానికి సంబంధించిన కార్యాలను ముడిపెట్టడము చాలా ఉత్తమము. అలాగే ఈ రాశి కలిగిన వారి యొక్క రుణ బాధలు, గతంలో ఎవరైతే కొంతమందికి అప్పులు కట్టాల్సి నుండి పరిస్థితులు బాగోలేక ముఖం చాటేసుకొని రుణాలు కట్టే పరిస్థితులు లేక ఇబ్బంది పడుతున్న వ్యవహారాల నుంచి కాస్త బయటపడటం, అలాగే రుణాలు అప్పులతో పాటు కొంత వ్యాపారానికి సంబంధించినటువంటి పరిస్థితులు, బతుకు తెరువుకు సంబంధించిన పరిస్థితులు కొన్ని నూతన నిర్ణయాలు తీసుకుంటారు. ఇప్పుడు ఏదైతే ఇంతకు ముందు వ్యాపారం చేయడానికి తెలివితేటలున్నా దానికి ధనం సరిగా లేకపోవటం, ఏదైనా వ్యాపారం చేద్దాం అనుకున్నా సమయం సరిగా కలిసి రాకపోవటము, రేపో మాపు అనుకుంటూ అలా వాయిదాలు పడిపోతూ నెలలు సంవత్సరాలు గడుస్తున్నటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో అవి సంవత్సర కాలంలో కాస్త మెరుగును పెడతారు. వాటిని కాస్త ఒక పథకంలో పెట్టి వాటిని ప్రారంభం చేసే ప్రక్రియలో ముందుకు వెళ్ళే ప్రయత్నాలు అయితే మాత్రం తప్పకుండా జరుగుతాయి. దానివల్ల వ్యాపారంలో చిన్న తరహా 5 రూపాయల నుంచి కోట్ల వరకు వ్యాపారం చేసేటటువంటి వ్యాపారికులలో మాత్రము కొద్దో గొప్ప కొంతవరకు ప్రశాంతతగా ఉంటారు. రిస్క్తో కూడిన వ్యాపారాలు అవి ఉంటాయి. కాస్త సేఫ్ జోన్లో కాకుండా డేంజర్ జోన్లో కూడా నడిచే ప్రమాదాలు కూడా జరుగుతాయి. కాబట్టి మితిమించిన స్థాయికి మించిన ఫలితాలు లేకుండా పెట్టుబడులు పెట్టే ప్రక్రియలు మాత్రం చేసుకోవద్దు. ఏ ఫలితంలో గురించి ఆలోచించి పెట్టుబడులు పెట్టాల్సి వచ్చినా 1కి 2 సార్లు ఆలోచన చేసుకొని ముందుకు వెళ్ళటం చాలా మంచిది. అదే మాదిరిగా ఉద్యోగానికి సంబంధించిన ప్రయత్నాలు, చదువుకున్న ఎంతోమంది యువతి యువకులలో ఉద్యోగాలకు సంబంధించిన సరైన క్వాలిఫికేషన్స్ ఉండి కూడా సరైన ఉద్యోగాలు లేక టెంపరీగా చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఎన్ని ఇంటర్వ్యూలకి వెళ్ళినా సక్సెస్ అవ్వకపోవటం, ఉద్యోగాలు ఎన్ని ప్రయత్నాలు చేసినా రాణించకపోవటం, ఈ తరహా సమస్యలు ఏవైతే ఎదురవుతూ ఇబ్బంది పడుతున్న వారు ఉన్నారో వారికి కూడా ఉద్యోగాలకు సంబంధించినటువంటి ప్రయత్నాలు ఈ సమయకాలంలో ఒక మంచి ఫలితాలు రావటము, ఉద్యోగాల్లో సెట్ అవ్వటము, కుదుట పడటము, ఉద్యోగాలు మంచి ఆశించిన ఫలితాలను ఇవ్వటం కూడా జరుగుతుందని చెప్పవచ్చు. ఇక ఈ రాశి కలిగిన వారికి కోర్టు సమస్యలు, పోలీస్ స్టేషన్లో తగువులు, పంచాయతీలు, భార్యాభర్తల మధ్య ఏదైనా గొడవలు, మిత్రులతో శత్రుత్వము, పాలివాళ్ళతో పగవలు, ఆస్తిపాస్తులకు సంబంధించిన గొడవలు, ఏదైనా ఊహించని కేసులో పడి కొన్ని యాక్సిడెంట్ కేసులు, గొడవల కేసులు, కొట్లాట కేసులో పడి ఏదైనా తిరుగుతున్నటువంటి వ్యవహారాలు ఉన్నాయో అవి సర్దుమణిగి అనుకూలంగా మారి ఆ కేసుల్లోంచి బయటపడి మీకు కాస్త ఈ సమస్య నుంచి రిలీఫ్ అయ్యి రియలైజ్ అయ్యేటటువంటి ప్రయత్నాలు తప్పకుండా ఈ సంవత్సర కాలంలో జరగడం జరుగుతుంది. అదేవిధంగా అనారోగ్య పరిస్థితులు, అనారోగ్యాల్లో ఇబ్బందులు పడుతూ కొన్ని దీర్ఘకాలికమైనటువంటి రోగాలతో వేదన చెందుతూ, రోదన చెందుతూ, వ్యాధి గ్రహ పీడస్తులు ఇబ్బంది పడుతూ, రుణ బాధలతో కానీ ఇటు వ్యాధులతో కానీ అనారోగ్యంతో కానీ బాధపడుతున్న వారికి కూడా ఈ సమయకాలము కాస్త పరస్పరంగా ఊపిరి పీల్చుకొని ఆ సమస్యల నుంచి బయటపడి మనశ్శాంతిగా జీవించగలిగే ప్రక్రియ మాత్రము ఈ సమయకాలం ముందు మాత్రం జరుగుతుందని చెప్పవచ్చు. ఇక ఈ రాశి కలిగినటువంటి వారికి మాత్రము భార్యాభర్తల్లో ఎంతో జాగ్రత్తగా ఒక మాట అంటే పడే విధానమే తప్ప తిరిగి అనేటటువంటి ప్రయత్నం చేసుకోవద్దు. సమాజంలో ఎక్కడ కూడా మీ అంతటా మీరే ఎదుటి వాళ్ళకి డబ్బులు ఇచ్చి, మన సినిమాకి వెళ్తే ఎలాగైతే వినోదాన్ని డబ్బులు ఇచ్చి కొనుక్కొని నవ్వుతామో అలాగే మీ అంతటా మీరే వాళ్ళకి వినోదాన్ని పంచిపెట్టే విధంగా మీరు ప్రవర్తనలో ప్రయత్నాలు చేసుకోకుండా ఉండటం మంచిది. ఇక కుటుంబంలో కొంత విలువైన గృహము, స్థలము, భూమి ఇటువంటి కొనుగోలు చేస్తారు. కొన్ని దూర ప్రయాణాలు జరుగుతాయి. బంధుమిత్రుల ప్రయాణాల కోసం వెళ్ళి కొన్ని అవసరాల ఇబ్బందులు కూడా పడి వస్తారు. అలాగే కొన్ని చెడు వ్యసనాలు, చెడు వ్యక్తులతో స్నేహాలు, కొంత చెడు వ్యసనాలకు సంబంధించిన పనులకు వీలైనంత చాలా జాగ్రత్తగా దూరంగా ఉండటం ఈ సంవత్సర కాలం మీరు చేయాల్సిన పని. ముఖ్యంగా ఎంతో కాలంగా ఒక బలమైనటువంటి ఆలోచన ఏదైతే ఉండి ఆ ఆలోచన సాధించాలనుకుంటూ ఉన్నారో అటువంటి ఆలోచన మాత్రము ఈ సమయకాలంలో తప్పకుండా పూర్తి చేస్తారు. కాబట్టి ఈ రాశి కలిగిన వారికి కొంత ఇటు నమ్మిన వాళ్ళు నష్టాలు చేసే భయము, కొన్ని చెడు అలవాట్లకి వెళ్ళి నష్టపోయే భయము, తర్వాత షూరిటీలు హామీలు లేకుండా ముందు మిమ్మల్ని లేనిపోయిన విధంగా ఇరిగించేటటువంటి ప్రమాదము, వాహన ప్రమాదాలు జరిగేటటువంటి ప్రమాదము అధికంగా ఉన్నందువలన ఈ అంశాల్లో మాత్రం జాగ్రత్తగా ఉండటం మంచిది. కాబట్టి ఈ సంవత్సర కాలం అంతా కూడా మీరు ఏదన్నా పుష్కర స్థానాలు, పుణ్యనది స్థానాలు చేయాలి. ఇష్ట దైవారాధనలు చేయటం మంచిది. పిల్లల చదువుల విషయంలో, పిల్లల పెంపకాల విషయంలో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఎక్కడా కూడా ఏది కూడా అనివార్య కారణమైనటువంటి సమయాలలో అనువైన పనులు చేయరాదు. అదే మాదిరిగా కుటుంబంలో ఇంటి గుట్టు విషయాలని బయటకు చెప్పుకొని నలుగురులో నవ్వుల పాలు చేసుకునే పరిస్థితులు చేసుకోవద్దు. వ్యక్తిగత ఇల్లీగల్ కాంటాక్ట్స్ కొన్ని ఇబ్బందులు పరమైనటువంటి అంశాలు తేవచ్చు. అటువంటి విషయాలు తగు జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి దైవ నిర్ణయాలు, దైవారాధనలు, దాన ధర్మాలు చేయండి, తప్పకుండా మంచి జరుగుతుంది. ఈ సంవత్సర కాలం ముందు మీకు అన్ని విధాలుగా బాగుండాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.